పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరు రఘురామకృష్ణంరాజు గారిపై తాడేపల్లిగూడెంలో బహుజన సేన స్టేట్ కోఆర్డినేటర్ గుంపుల సత్యకృష్ణ అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఆయన చేసిన వ్యాఖ్యలపై ఆకివీడులో దళిత నాయకులు సత్యకృష్ణపై కేసు నమోదు చేయాలని పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐకు కంప్లైంట్ అందజేశారు. సత్యకృష్ణను అరెస్ట్ చేయాలని, ఎఫ్ఐఆర్ నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెలగపల్లి అబ్బులు, కటికల దీనరాజు, బోరగ బెంజమిన్, మద్దా నరేష్, బొండాడ యోనా, ఆనంద్, ఎండి అజ్మల్ మరియు టీడీపీ నాయకులు మోటుపల్లి ప్రసాద్, ఏఎంసీ చైర్మన్ బొల్లా వెంకట్రావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ, మండల ప్రధాన కార్యదర్శి నౌకట్ల రామారావు, మర్రివాడ వెంకట్రావు, కిమిడి నాగరాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
రఘురామకృష్ణ అనుచిత వ్యాఖ్యలు సత్యకృష్ణను, రఘురామకృష్ణ గారు తల తీసేస్తాను సత్యకృష్ణను, రఘురామకృష్ణ చరమంది చేత సత్యకృష్ణను, సత్యకృష్ణను, గుంపుల సత్యకృష్ణను, రఘురామకృష్ణ అనుచిత వ్యాఖ్యలు సత్యకృష్ణను, సత్యకృష్ణను.
ఈ దళితులు అందరినీ కూడా ఈ ఉండి నియోజకవర్గంలో అనగదొక్కుతున్నారు, దళితులు దళితులపై వ్యతిరేకంగా చేస్తున్నాడు ఎమ్మెల్యే అని చెప్పి. అతను గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మంచినీళ్ళ విషయంలో ఎక్కడ ఏది అడ్డొచ్చినా అది దళితులకు కూడా అవనివ్వండి, లేకపోతే హిందూ దేవాలయాలు అవనివ్వండి, నియోజకవర్గంలో అనేకం తొలి తొలగించడం జరిగింది. ఒకటి రెండు కాదు, అనేక అనేక రకమైన గుళ్ళు తొలగించడం అయింది, చర్చిలు తొలగించడం అయింది. ఇది కేవలం మంచినీటిని దృష్టిలో పెట్టుకుని తప్ప ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం బట్టి కాదు. అతను ఇవాళ ఇతను ఈ గుంపుల సత్యకృష్ణ అన్న వ్యక్తి కేవలం స్వార్థంతో కులాలను రెచ్చగొట్టాలి, మతాలను రెచ్చగొట్టాలనే ఉద్దేశం మీద ఉండి నియోజకవర్గం వచ్చి ఎవరో చెప్పిన మాటలు విని ఈ వ్యక్తి రఘురామకృష్ణరాజుని నరికేస్తాను, తల నరికేస్తాను అంటున్నాడు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది దీన్ని పోలీసు వారు తక్షణం చర్యలు తీసుకోవాలి. మేం మట్టికి మనస్సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఎవరికి అన్యాయం చేయదు. ఏ దళితుడికి కానీ మైనార్టీలకు కానీ అన్యాయం చేసే ప్రసక్తి లేదు. ఏదైనా మంచినీటికి ఇబ్బంది వచ్చే పరిస్థితులు ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం చూపించిన తర్వాతే అవి ఖాళీ చేయడం జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఆయన స్వార్థం కోసం ఏనాడు కూడా ఆయన పాకులాడలేదు. ఇలాంటి వ్యక్తిని విమర్శించినందుకు స్థానికంగా ఆకివీడు పోలీసు వారు తక్షణం చర్య తీసుకుని అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాబోయే కాలంలో ఇతని వలన మరి రఘురామకృష్ణరాజు గారి ప్రాణానికి కూడా ముప్పు ఉందనేది మాకు అర్థమవుతుంది అతని యొక్క స్పీచ్ని బట్టి. మరి అతను ఏ రఘురామకృష్ణరాజుకి ఏది జరిగినా సరే ఈ గుంపుల సత్యకృష్ణే అతను కూడా ఉన్నటువంటి టీమే బాధ్యులు అవుతారని చెప్పి తెలియపరచుకుంటూ మరి దీనికి సహకరించినటువంటి దళిత నాయకులు, మైనార్టీ నాయకులు అందరినీ కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్.
మరి డిసెంబర్ ఆరు తాడేపల్లిగూడెం బహిరంగంగా గుంపుల సత్యకృష్ణ, అదేవిధంగా మరి ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు ఆంధ్ర డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని నీ తోలు తీసేస్తా, నీ తలకాయ తీసేస్తా అని బెదిరిస్తున్నాడు. అయ్యా సత్యకృష్ణ, మరి సారు ఎమ్మెల్యే గారు చేసిన పనేంటి? నువ్వేం చూసావు నువ్వు తలకాయ తీసేయడానికి? ఆయన ప్రజా సేవలో అందరినీ కలుపుకుంటూ పోతున్నాడు. నువ్వు దే ఏ రకంగా నిన్ను ఎవడైతే ఉసుకలుపుతున్నాడో ఆడి పని కాడ చెప్తాం, నువ్వు తల ఎలా తీస్తావో తోలు ఎలా ఒలుస్తావో నీకు నీ గుణపాఠం నీకు చెప్తామని సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
తాడేపల్లిగూడెన్ని సత్యకృష్ణ అన్న అతను ప్రెస్ మీట్ పెట్టి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని మరి బూతులు తిట్టడం జరిగింది. సరే బాబు, మేము ఎస్ఐ నాయకులు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆయన ఏం చేస్తున్నారు అన్నది మాకు తెలుసు. ఆయన తలకాయ తీసేస్తారని మాట్లాడే నీకు దమ్ముంటే ఆయన టచ్ చేసి చూడు ఒకసారి. నీ నీ సంగతి మా సంగతి మేము తెలుసుకుంటాం. ఆయన కాదు మేము వస్తాం పోరా, నువ్వు ఎక్కడ రమ్మంటావు చెప్పు, మేము వస్తాం, నువ్వు మేము తెలుసుకుందాం. నువ్వు పార్టీ దాకా వెళ్ళగలదు. గౌరవనీయులైన సీఎం గారిని నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి నా కొడుకుని తక్షణం తక్షణం వాడి మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి నా కొడుకు భూమి మీద ఉంటే ఇంకా తగులు ఇంకా ముందుకు వస్తాడు, ఇంకొకడు పుడతాడు. అలాంటి వాడిని ఇప్పుడు అణచివేయాలని నేను ఈ సభ ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఆ సత్యకృష్ణ అన్న అతను ఎమ్మెల్యే గారిని బూతులు తిట్టడం, తలకాయలు తీసేయడం, తోలు తీసేస్తానడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన సమాజంలో బతుకుతున్నాం. నువ్వు ఎస్సీ నాయకుడు అవ్వచ్చు, ఎస్టీ నాయకుడు అవ్వచ్చు, ఇంకో నాయకుడు అవ్వచ్చు, ఏ నాయకుడు అవ్వచ్చు, గౌరవం ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి. మా నియోజకవర్గంలో ఏం జరుగుతుందో మాకు తెలుస్తుంది. నువ్వు ఎవడవు అసలు, నీదే ఊరు, నీదే నియోజకవర్గం, నువ్వు మమ్మల్ని క్వశ్చన్ చేయడం ఏంటి అసలు? మా ఎమ్మెల్యే గారు అంటే నువ్వెవడవు అసలు? మమ్మల్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా మండలంలో నాయకులు ఉంటారు, ఎస్సీ నాయకులు ఉంటారు, ఎస్టీ నాయకులు ఉంటారు. వాళ్ళ వాళ్ళని సంప్రదించి వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళు చెప్తారు. అంతే తప్పు కానీ గుళ్ళు పడగొట్టేస్తున్నారు, క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతున్నాయి, దళితుల మీద దాడులు జరుగుతున్నాయి అన్నమాట తప్పు. ఇంత జరుగుతాయ్యా. ఇదంతా కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో నడుస్తుంది కదా. నీకు ఒక్కడికే రాజ్యాంగం రాశాడు అంబేద్కర్ పోని, అంబేద్కర్ నువ్వు ఒక్కడికే పోని, నువ్వు ఒక్కడికి సంబంధించిన వ్యక్తే పోని, అందరికి సంబంధించిన వ్యక్తే కదా, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తే కదా అంబేద్కర్ అన్న అతను. నువ్వు దేని గురించి వచ్చావో అది మాట్లాడు అక్కడ, అంతే తప్పు కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మరి మనిషిని చంపేసి అంత కాడికి వెళ్ళిపోయావంటే డిప్యూటీ స్పీకర్ అన్న ఒక హోదాలో ఉన్నాడు ఆయన, రాజ్యాంగ పదవిలో ఉన్నాడు ఆయన. ఆయన నువ్వు విమర్శించా నువ్వు ఎంత అసలు, నీ స్థాయి ఎంత, నువ్వెంత, నువ్వు చంపేస్తావా? పోనీ చెయ్యి రాబోని ఉండి నియోజకవర్గం రాబోని తెలుస్తుంది పోని. ఇటువంటి వాడు మాత్రం సమాజంలో మాత్రం చాలా దూరంగా పెట్టాలి. ఇతను మాత్రం కఠినమైన శిక్ష కూడా విధించాలి. మేము ఏ కంప్లైంట్ ఇస్తున్నామో ఆ కంప్లైంట్కి పోలీసు వారు కూడా వెంటనే అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
అసలు మా నియోజకవర్గాన్ని టచ్ చేసే అధికారం వాడికి ఎవడిచ్చారు? ఇక్కడ మేము ఉన్నాం, ఇక్కడ ఎస్సీ వాళ్ళు ఉన్నాం, బీసీ వాళ్ళు ఉన్నాం, అందరం ఉన్నాం. మా నియోజకవర్గాన్ని టచ్ చేయవలసిన పని వాళ్ళు లేడు. ఆడి గట్టి హెచ్చరికిస్తున్నాం. ఎమ్మెల్యే గారి వల్ల మాకేం నష్టం లేదు. ఆయన చేసే పనులు ఆయన చేస్తున్నాడు. ఎవరు చేసినా ఇక్కడ బీసీ నాయకులు కానీ ఎస్సీ వాళ్ళు కానీ నీ దమ్ముంటే తెలుసుకో, తెలుసుకుని ప్రెస్ మీట్ పెట్టు. నీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ గుడాన్ని పెట్టేసి ఇక్కడ ఉన్న ప్రజలను ఇబ్బంది పెట్టడం అంత మంచి పద్ధతి కాదు. నువ్వు అంత నాయకుడు కూడా కాదు.
పెద్ద పోటుగాడు అనుకుంటున్నాము, నీ ఇష్టం అయినాడు మాట్లాడు. ఆయన్ని చంపేస్తాం, తలకాయ తీసి తలకాయ ఉంటుందో లేదని అన్నావు. ఆయన ఎవరు అనుకుంటున్నావు? మా ఎమ్మెల్యే గారు. నీ ఇష్టమైనాడు మాట్లాడు మాకు. నీకేం దమ్ముంటే ఆకివీడురా, ప్రెస్ మీట్ పెడదాం. అప్పుడు నీ దమ్ము ఏంటి ఇక్కడ తేల్చు, మేము తేలితే సిద్ధంగా ఉన్నాం.
తాడేపల్లిగూడెం చెందిన సత్యకృష్ణ అనే వ్యక్తి మొన్న జరిగిన ప్రెస్ మీట్లో అవాకులు చవాకులు మాట్లాడారని చెప్పవచ్చు. ఎందుకంటే వాస్తవ పరిస్థితులను తెలుసుకోకుండా నీ ఆదాయం గురించి, నీ పబ్బం గురించి తెలియని నిరాధారమైన ఆరోపణలు చేసావు నువ్వు. ఏం తెలుసని నువ్వు ముస్లింకి ఇక్కడ వివక్ష చూపిస్తున్నారు స్పీకర్ గారు అని నువ్వు మాట్లాడావు. ఏం తెలుసు నీకు? ఎవరు చెప్పారు? ఎవరిని కనుక్కున్నావు నువ్వు? ఆయన ఆకివీడు చరిత్రలో నలభై సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై కోట్ల రూపాయల విలువ కలిగిన వక్ఫ్ బోర్డు ఆస్తిని ముస్లింలు అప్పచెప్పాడు ఆయన. మరి ఎన్నో ఆయన ఏ అవసరం వచ్చినా ముస్లింల గురించి మనం వెళ్ళి కలిపితే షాదిఖానా కానీ మిగతా ఏ సంబంధించిన విషయం కానీ పాజిటివ్గా ఆయన స్పందించి ప్రతి పనిని ఆయన ఎక్కడ వివక్ష లేకుండా చేసుకుని వస్తున్నారు స్పీకర్ గారు. అలాంటి స్పీకర్ గారిని పట్టుకుని నీ జులుంతో ప్రాణాలు తీస్తా, తలకాయలు తీస్తానంటే చూస్తా ఎవరు ఊరుకోరు. ఇదే నీకు హెచ్చరిస్తున్నాం. నీకు కటకటాలలో వెనకాల గంటే వరకు ఈ తెలుగుదేశం ముస్లిం మైనారిటీ తరఫున మేము మద్దతు చేస్తామని తెలియజేస్తున్నాం.
రాజు గారిని అనుచితమైన వ్యాఖ్యలతోటి గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తి మా యొక్క ఉండి నియోజకవర్గ శాసనసభ్యులకు మాట్లాడే హక్కు ఆయనకి లేదు అసలు. అందులో వారు మాకు ఎన్ని విధాల సహకారం చేస్తున్నారంటే ఒక క్రైస్తవ నాయకులకు కానివ్వండి, ఒక ఎస్సీ కమ్యూనిటీ కానివ్వండి, ఇవాళ వారు శాసనసభ్యులు అయిన తర్వాత ప్రమాదం ఒక వ్యక్తి మా మాలో నుంచి ఒక వ్యక్తి చనిపోతే పార్టీ సభ్యత్వం నుంచి ఒక పది నెల పదిహేను రోజుల్లోనే ఐదు లక్షల రూపాయలు పార్టీ ద్వారా వారు ఆ కుటుంబాన్ని ఆదుకోవటం, అత్యంత వేగంగా ఆ యొక్క డబ్బుని వారి దగ్గర చేర్చడం, ఒక్క ఐదు పైసలు కూడా వారికి ఖర్చు లేకుండా వారి కుటుంబాన్ని ఆదుకున్న ఒక గొప్ప మహోన్నత వ్యక్తి శ్రీ రఘురామకృష్ణరాజు గారు. ఆ విషయంలో మేము యావత్ కమ్యూనిటీ కూడా, క్రిస్టియన్ కమ్యూనిటీ అంతా కూడా చాలా ఆయనకి రుణపడి ఉన్నాం. అలాగే ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ వారు ముందుండి మాకు స్పందిస్తున్నారు. ఎప్పుడూ లేనటువంటి డెవలప్మెంట్ మా ఉండి నియోజకవర్గంలో జరుగుతుంది. ఇంత గొప్ప వ్యక్తిని ఇంత మీరు చిల్లర మాటలు మాట్లాడటం మీ స్థాయికి తగింది కాదు. ఆయన గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి.
రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజున తాడేపల్లిగూడెం వాస్తవ్యులు సత్యకృష్ణ ఆయన మాట్లాడిన తీరు, ఆయన మాట్లాడిన పదజాలం చాలా హేయమైంది. మరి కనుమూరు రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు, డిప్యూటీ స్పీకర్, నీది తాడేపల్లిగూడెం. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో తెలవకోకుండా మరి ఆయన తల తీసేయటం ఏంటో, ఆయన శర్మోలు చేయటం ఏంటో మాకు అర్థమవుతుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా కులాల పేరు పేరు చెప్పి పబ్బం గడుపుకునే టైప్లో ఉన్నావు నువ్వు. అది పద్ధతి కాదు. ఇక్కడ హరిజనులు అవని, మేము అవని, బీసీలు అవని అందరం కూడా కలిసి ప్రయాణం చేస్తాం. ఎప్పుడూ మాకు మనస్పర్ధలు లేవు. నీలాంటి వాళ్ళు తయారయ్యి ఈ మనస్పర్ధలకు ప్రథమకారకులు అవుతున్నారు. అది పద్ధతి కాదు. నువ్వు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారిని తల తీయటం కాదు కదా, చర్మం తీయటం కాదు కదా, ఆయన కాలు గోరు కూడా కదపలు. నీకేమైనా దమ్ముంటే రా సెంటర్కి, ఆకివీడు, నీ సంగతి ఏంటో మా సంగతి ఏంటో తెలుసుకుందాం. నేనున్న ఐదు సార్లు హరిజనపేట వాళ్ళే నన్ను గెలిపించుకున్నారు, ఒక వార్డు మెంబర్గా ఉన్నాయి, కౌన్సిలర్గా ఉన్నాయి. నువ్వు వచ్చి వాళ్ళ ఉండి శాసనసభ్యుల్ని కించపరచడం అంటే నీకున్నది అసలు ఏం జ్ఞానం ఉందా లేదా? అసలు నువ్వు మనిషివా కాదా? ముందు అది తెలుసుకో. నీది గుడివేంటి, మాది ఆకివీడు ఏంటి, ఉండి నియోజకవర్గం ఏంటి, అసలు సంబంధం ఏ రకంగా నువ్వు మమ్మల్ని కించపరుస్తావు?
ఎంత ప్యాకేజ్
దీనికి ప్రతిఫలం అనుభవిస్తావు నువ్వు. ఖచ్చితంగా మేమందరం కూడా చట్టాన్ని గౌరవించి చట్టం ద్వారా నిన్ను శిక్షించాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. చట్టాన్ని పరిగణలో తీసుకుని నిన్ను శిక్షించవలసిందిగా మరి పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టడం జరుగుతుంది. నువ్వు సిద్ధంగా ఉండు, జైలు పూర్తి తినడానికి అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి మీద, రఘురామకృష్ణ గారి మీద అనుచిత వ్యాఖ్యలు. తాడేపల్లిగూడెం వాసి గుంపుల సత్యకృష్ణ అతను అంటున్న మాటలు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అతను ఈ నియోజకవర్గంలో కానీ రఘురామకృష్ణ గారు చేసిన పనుల మీద కానీ ఆయన ఏం తెలుసుకున్నాడు అనేది క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఒకటే విషయం, ఈరోజు ధర్మాపుర అగ్రహారంలో ఒక ఎస్సీ నాయకుడు వచ్చి మా యొక్క చెరువు అంతా కూడా కలుషితం అయిపోయింది, చెరువు చుట్టూ ఆక్రమణ తీయమని చెప్పని అక్కడ ఉన్నటువంటి ఎస్సీ నాయకులు, ఎస్సీలు అందరూ కలిసి ఎమ్మెల్యే గారిని కలిసి చేయమంటే అప్పుడు వారందరి కోరిక మేరకు చుట్టూ ఉన్న ఇల్లు తొలగించడం జరిగింది. ఇది ఆయన స్వతహాగా అక్కడ ఎస్సీలు ఉన్నారు లేదా అక్కడ చర్చ ఉంది తీసేయమని చెప్పి ఏనాడు చెప్పాల. అక్కడ కోరిందంతా కూడా ఎస్సీలే, అంటే వాళ్ళు వేరు వీళ్ళు వేరా. ఒక పదిహేడు మంది అక్కడ ఆక్రమించుకుని వాళ్ళ యొక్క వ్యర్థాలన్నీ కూడా మంచినీటిలో వదిలేస్తూ ఉంటే ఆ మంచినీటి చెరువు కలుషితం అయిపోతుంది, దానివల్ల అనేక మంది వ్యాధులు గురవుతారని చెప్పని వీళ్ళందరి కోరిక మేరకు ఆయన చేసిన పనిని నువ్వు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో చర్చిలు తీసేశారని చెప్పని, అలాగే కాలువల మీద ఏదైనా సరే గుళ్ళు ఉన్నా సరే ఆయన గుడి గుడి చర్చని ఆలోచించకుండా మంచి అనేది ఏదైనా సరే ఆ కార్యక్రమం చేస్తున్నారు. అది గుర్తించకుండా నీ ఇష్టం వచ్చినట్టు తోలు తీసేస్తాను తల తీసేస్తానంటే నువ్వు తోలు తల తీసేస్తే ఇక్కడ చేతులు ముడుచుకుని ఎవరు కూర్చోలేదు. నువ్వు ఏదైనా సరే రా, నువ్వు ఆకివీడు కానీ ఉండి నియోజకవర్గం రా, మా ఎస్సీ సోదరులందరూ కూడా నీ ముందు కూర్చుంటారు, నువ్వు వాళ్ళు అడిగే క్వశ్చన్ నీకు ఏదైనా సమాధానం చెప్తారు. ఇక్కడ ఎస్సీలు ఎవరికి లేని ఇబ్బంది నీకెందుకు వచ్చింది మాకు అర్థం అవ్వట్లేదు. గుడూరు నియోజకవర్గంలో ఆయన వచ్చి ఆయన ఏమైనా చేశారా? ఏ కార్యక్రమం చేసినా ఉండిలో చేసింది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ అందరూ కూడా సుఖ సంతోషంతో ఉన్నప్పుడు నీకు వచ్చిన బాధ ఏంటి?
ఈ విషయం మీద మేము సుమోటోగా అందరం కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎస్సీలు కానీ ముస్లిం అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కంప్లైంట్ మేము ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అరెస్ట్ చేసిన వరకు కూడా మేము ఊరుకోమని చెప్పని తెలియపరుస్తాము.